భారతదేశంలోనే ప్రముఖ ప్రఖ్యాతులు పొంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కీర్తి ప్రతిష్టలు తెస్తూ మహిమలు గల తిరుమల తిరుపతి దేవస్థానంలో లభించు లడ్డులో జంతువుల కొవ్వు కలిసిన నెయ్యి వాడి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని అపవిత్రం చేసినందుకు గాను దేశవ్యాప్తంగా ఉన్న అన్ని మతస్థులు, ముఖ్యంగా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నందున ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి క్షమాపణలు చెబుతూ జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థాన మెట్లను సంప్రోక్షణ చేసి పదకొండు రోజుల పాటు చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా మన వంతు ప్రాయశ్చిత్తంగా ప్రకాశం జిల్లాలో కొండెపి నియోజకవర్గంలో సింగరాయకొండ మండలంలోని పాత సింగరాయకొండలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ మెట్లను పసుపు నీళ్లతో కడిగి సంప్రోక్షణ చేసి మెట్లకు పసుపు కుంకుమలతో స్వామివారి నామాలతో పూజ చేసి స్వామివారికి మనవంతుగా క్షమాపణలు చెప్పి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కొండేపి నియోజకవర్గం సమన్వయకర్త కనపర్తి మనోజ్ కుమార్, సింగరాయకొండ మండల అధ్యక్షులు అయినబత్తిన రాజేష్, జరుగుమల్లి మండల అధ్యక్షులు గూడా శశిభూషణ్, గుడి చైర్మన్ పామర్తి మాధవరావు, కాసులు శ్రీనివాసులు, కిరణ్ బాబు, ప్రవీణ్, శివ, నాగేంద్రం, బ్రహ్మయ్య, అభి, శ్రీనివాస్, మధు, ఓమన్ రావు, రాధిక, మాధురి, ప్రమీల, రత్నకుమారి, రమణమ్మ, బుజ్జి, విజయ, తులసి, లక్ష్మి, మహి మొదలైన జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.